తొలిత మున్సిపల్స్ అని చెప్పేసి మనం తమ్ము చూస్తున్నాం. ఆ తర్వాతే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు. సో సర్పంచ్ ఎన్నికలు అయిపోయినాయి. నిన్న సర్పంచులు మొత్తం 12,000 చిల్లర సర్పంచులంతా కూడా అదేంది ప్రమాణ స్వీకారం చేసిరు, అయిపోయింది. ఎంపీటీసీ జెడ్పీటీసీలకు సిద్ధమయ్యారు చాలా మందికి. ఓడిపోయిన వాళ్ళు కొంచెం రిజర్వేషన్ అటు ఇటు అయినా, ఇప్పుడు మొన్న జనరల్ వచ్చి ఇప్పుడు ఏమైనా బీసీ వచ్చినా బీసీలో జనరల్లో పోటీ చేసి ఓడిపోయినా ఆ బీసీల సీట్ వచ్చినా ఎంపీటీసీలైనా పోటీ చేద్దాం, సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందేమో అని చాలా మంది ఎదురు చూసారు. అయితే ఆ సీన్ రివర్స్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం కొత్త నిర్ణయం తీసుకుంటుంది. ముందుగా అలా మున్సిపల్ ఎన్నికలే జరుగుతాయట. చాలా చోట్ల మున్సిపల్ పాలక వర్గాల గడువు కూడా తీరింది కాబట్టి ముందుగా మున్సిపల్ ఎన్నికలు ఇప్పుడు 29 తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహిస్తారట. ఆ తర్వాత ఫిబ్రవరిలో ఎప్పుడో మున్సిపల్ ఎన్నికలు ఉంటాయి, ఫిబ్రవరి మార్చ్ ఆ టైం దాకా. ఆ తర్వాత ఎప్పుడో ఇక ఎంపీ జెడ్పీటీసీ ఎన్నికలు కావడానికి కొంచెం సమయం పట్టే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే గ్రామ పంచాయతీలు సజావుగా నడవడానికి సర్పంచులు సరిపోతారు ఒక రకంగా. అంటే కేంద్రం నుంచి రావాల్సిన గ్రాంట్స్ వస్తాయి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు వస్తాయి, గ్రామాలు అభివృద్ధి జరుగుతాయి. ఎంపీటీసీ జెడ్పీటీసీ అనేది కొంత వాళ్ళ పాత్ర చాలా తక్కువనే ఒక రకంగా చెప్పాలంటే. మరి ఆ ఎన్నికలు కొంత ఆలస్యమైన ఇబ్బంది ఏం లేదు. 29 నుంచి అసెంబ్లీ సమావేశాలు, నదీ జలాలపైనే ప్రధానంగా చర్చ. సర్పంచ్ ఎన్నికల్లో జరిగిన చిన్న చిన్న పొరపాట్లు మళ్లీ రిపీట్ కావద్దు. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల బాధ్యత ఇన్ఛార్జ్ మంత్రులదే. మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి 3.5 గంటల పాటు కొనసాగిన సమావేశం అని చెప్పేసి కూడా మనం క్లియర్గా చూస్తున్నాం. మొత్తానికైతే గ్రామ పంచాయతీ ప్రజాప్రతినిధుల కరదీపికను ఆవిష్కరిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, పక్కన మంత్రులను కూడా మనం చూడొచ్చు. సో అయితే ఈ లెక్కన ముందుగాల ఏది మున్సిపల్ ఎన్నికలు నిర్వహించే అవకాశం కనబడుతుంది. ముందుగా మున్సిపల్ ఎన్నికలకు వెళ్దామని, ఆ తర్వాత ఎంపీటీ జెడ్పీసీ ఎన్నికలు నిర్వహిద్దామని మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్టు తెలుస్తోంది. సో దీంట్లో ఇక అసెంబ్లీ సమావేశాలేమో 29 తారీఖు నుంచి నిర్వహించాలని, 29న సెషన్ ప్రారంభించి 29 నాడు స్టార్ట్ చేస్తారు అసెంబ్లీ. తర్వాత ఒక రోజు గ్యాప్ ఇచ్చి ఇక 2 తారీఖు నుంచి మా సభలు నిర్వహించుకుందామని సీఎం రేవంత్ రెడ్డి మంత్రులతో చెప్పినట్లుగా సమాచారం. ఈ సమావేశాల్లో చూడు ముఖ్యంగా గోదావరి కృష్ణా నదీ జలాలపైనే చర్చిద్దామని లక్ష్యంగా పెట్టుకున్నట్టు తెలిసింది. ఇక్కడ మనం ఇంకొక ముచ్చట మాట్లాడుకోవాలి. ఇప్పుడు మరి దీనికి మన రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, గజ్వేల్ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఈ అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారా కాదా? దాన్ని ఏమంటారు, కోన్ బనేగా బనేగా కరోడ్పతి, మీలో ఎవరు కోటీశ్వరుడు, బిగ్ బాస్ లెక్క ఒక ప్రశ్న అడుగుతున్నా, సమాధానం చెప్పుర్రి. నిన్న ఎగిరి కేసీఆర్ గారు దాన్ని ఏమంటారు, ఈ జూ పార్క్ లో ఉండే పూలు అని చెప్పేసి మనం ఒక వీడియో చేస్తే, అరే నీకేమెరకరా అని ఓడు, ఏ కేసీఆర్ తోపని ఓడు. ఇక కొన్ని బూతులు కాదు, మన వేరే ఉంటుంది కథ. కానీ వాళ్ళ అట్లా వాళ్ళకి పిచ్చి వేరే ఏం తెలియదు, సబ్జెక్ట్ తెలియదు, ఆబ్జెక్ట్ తెలియదు, ఒరుడు ఒకటే. మరి ఇప్పుడు నేను ఇవాళ నిన్న జై కేసీఆర్ అని పెట్టినోడు ఎవడన్నా కామెడీ చేయరి, ఈ అసెంబ్లీ సమావేశాల కేసీఆర్ బాపు ఖచ్చితంగా వస్తాడని దమ్ముంటే మెసేజ్ చేయరు.
నీకేమెరకరా kcr వచ్చి నువ్వేంద్రా అడిగేదని అన్నారు. నేను గజ్వేల్ నియోజకవర్గ ఓటర్ని, మా ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి పత్తకు లేడు, మా నియోజకవర్గానికి కావాల్సినటువంటి సంక్షేమ పథకాల విషయంలో కొంత గందరగోళ పరిస్థితి ఉంది, ఎవరిని అడగాలో తెలుస్తలేదు అన్నప్పుడు నేను అడిగే హక్కు లేదా? ఇంకొక ముచ్చట, 18 ఏళ్ళు అంటే ఆయన ఏజ్ ఎక్కడా, 75 ఏళ్ళు రా బాబు, నువ్వు బచ్చగా లెక్కను నువ్వెందుకు అడిగినావు అని అన్నారు. మీకు ఒక విషయం క్లారిటీ చేస్తా, 18 ఏళ్ళు నిండిన పోరడు ఒక ఎమ్మెల్యేని ఎన్నుకునే హక్కు ఉన్నప్పుడు, వాడు ఓటేస్తే నువ్వు ఎమ్మెల్యేగా ఎలగబెడుతున్నప్పుడు వాడు ప్రశ్నిస్తే ఎందుకు సమాధానం చెప్పరు? అంతే కదా. 18 ఏళ్ళ పోరని ఓటు చెల్లుబాటు అయినప్పుడు అదే 18 ఏళ్ళ పోరని ప్రశ్న కూడా వ్యాలిడే, దానికి సమాధానం చెప్పే అవసరం నీకుంది. ఆ 18 ఏళ్ళ పోరానికి వాడు ఓటేసిన ఆ పోరానికి నువ్వు జీతగానివి, నువ్వు సమాధానం చెప్పాల్సిందే. పనిలోకి రాకపోతే తిడతాడు వాడు ఖచ్చితంగా. ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పటి నుంచి చివరికి పత్తకు లేవు kcr. ఎప్పుడు చెప్పండి రా అబ్బాయిలు, మరి 18 ఏళ్ళ ఓటు అవసరం లేదా మీ పెదబాబుకి? 75 ఏళ్ళ పెదబాబుకి రిటైర్ కమ్మను, మరిగా 75 ఏళ్ళు అని మీరే చెప్తారు కదా, మరి రిటైర్ కమ్మను అవుతుంది. సమకాలీన రాజకీయాలకు ధీటుగా నిలబడాలి, ఎదుర్కోవాలని ఆశ ఉంటుంది ప్రశ్నలు. ఇప్పటి వరకు కూడా మీడియా విలేకరుల ప్రశ్నలకు సమాధానాలు లేవు. ఒకప్పుడు మీడియా కింగ్ ఉండే kcr, ఓడిపోయినప్పటి నుంచి ఏ విలేకరు ప్రశ్నకు ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పింది ఒక్కటి నా ముందర పడేది చెప్పలే. ఎంతసేపు ఆయన చెప్పాలనుకుని చెప్తాడు. ఎప్పుడైతే kcr media ముందుకు వచ్చి ప్రశ్నలు, ప్రశ్నోత్తరాలు, ప్రశ్నలు సమాధానాలు, క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెషన్ పెట్టుకుంటే మొట్టమొదటిగా అడుగుతారు మీ ఓడిపోయడానికి కారణాలు ఏందని అడుగుతారు. మీరు అసెంబ్లీలో ఎందుకు వస్తలేరు అంటారు, అసెంబ్లీ నియోజకవర్గంలో ఎందుకు తిరుగుతలేరు అంటారు, మీ బిడ్డ గట్ల ఎందుకు చేస్తుంది అంటారు, కంటోన్మెంట్లో ఎట్లా ఓడిపోయారు అంటారు, జూబ్లీ హిల్స్లో ఎట్లా ఓడిపోయినావు అంటారు. సమాధానాలు లేవు. కాళేశ్వరం అవినీతి సంగతి ఏందంటారు, ఫోన్ ట్యాపింగ్ సంగతి ఏందంటారు, సమాధానాలు లేవు. అందుకే Q&A సెషన్లు లేవు. నిన్న కూడా ఆ రాహుల్ గారిని, మా సీనియర్ జర్నలిస్టు రాహుల్ జర ఇబ్బంది పెట్టకి నాడు నేను చెప్తా తీయాల, నేను ఇదే సబ్జెక్ట్ ప్రిపేర్ అయినా ఇదే చెప్తా, నేను ఏమైనా ఆన్సర్ చెప్పేది చెప్తా తీయ అని చెప్పేసి ఏదో గడిపేసిండు, ఆడికే వెళ్ళిపోయింది. ఇక మళ్ళీ రాడు. మీరు అనవసరంగా ఒక్కరోజుకే జబ్బలు ఎగరేసుకొని ఆగమాగం కాకురి మళ్ళీ రాడు బాబు బయటకి.